Welcome to Elite Media. Formula E car race కేసులో క్లారిటీ వచ్చేసింది. ఈ కేసుకు సంబంధించి KTR అరెస్టు ఖాయమని BRS నేతలు భావిస్తున్నారు. ఏసీబీ అరెస్ట్ చేస్తే బయటకు బెయిల్పై వచ్చేందుకు ఎంత సమయం పడుతుందో కూడా తెలియదు. కాబట్టి పార్టీ బాధ్యతలు తర్వాత ఎవరికి ఇస్తారా, Harish Rao తీసుకుంటారా లేక Kavithaకు అప్పగిస్తారా, KTR మనసులో ఏముంది? Watch the story. Formula E car race కేసులో కాస్త లేట్ అయినా అరెస్ట్ ఖాయం అనిపిస్తోంది. ఈ నేపథ్యంలో KTR సైతం అన్నింటికీ సిద్ధమైనట్టు తెలుస్తోంది. తన తర్వాత బాధ్యతలు ఎవరికైనా అంశంపై క్లారిటీకి వచ్చినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే గులాబీ పార్టీ నేతలతో సమావేశమయ్యారు. నందినగర్లోని KTR నివాసం నుంచే ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ఉన్న KCR తో కూడా ఈ విషయాన్ని చర్చించినట్టు తెలుస్తోంది. KTR అరెస్ట్ తర్వాత ఎవరి నాయకత్వంలో పార్టీ పనిచేయాలన్న దానిపై కూడా సమాలోచనలు జరిపారు. అయితే కొందరు ఈ సమావేశంలో కల్వకుంట్ల Kavitha పేరు చెప్పారని తెలుస్తోంది. అయితే KCR ఇందుకు అంగీకరించలేదని అంటున్నారు. Kavithaకు పార్టీ పగ్గాలు తాత్కాలికంగానైనా అప్పగించేందుకు KCR సుముఖత వ్యక్తం చేయలేదని పార్టీ వర్గాల ద్వారా తెలుస్తోంది. Harish Rao విషయంలోనూ ఆయన అంత సుముఖంగా లేరని సమాచారం. Kavitha, Harish Rao ల పేర్లు KTR జైలుకు వెళ్లిన తర్వాత పార్టీ కార్యక్రమాలను చేపడితే బావుంటుందన్న సూచనలు కూడా BRS అధినేత KCR తోసిపుచ్చినట్టు సమాచారం. KTR లేని సమయంలో పార్టీ కార్యక్రమాలను ఎవరు పర్యవేక్షించాలి అన్న దానిపై తాను నిర్ణయం తీసుకుంటానని KCR నేతలకు చెప్పినట్టు తెలుస్తోంది. కానీ నేతలు చెబుతున్న సమాచారం మేరకు KCR స్వయంగా రంగంలోకి దిగుతారని చెబుతున్నారు. మరొకరికి పార్టీ పగ్గాలు అప్పగించడం కంటే తానే బయటకు వచ్చి పార్టీ కార్యక్రమాలకు పిలుపునివ్వటం మంచిదన్న యోచనలో KCR ఉన్నారని అంటున్నారు. కాంగ్రెస్ ఏడాది పాలన పూర్తి కావడంతో తాను ఇక బయటకు రాక తప్పదని కూడా KCR సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. తానే వచ్చి రాష్ట్ర వ్యాప్త పర్యటన చేసి రాష్ట్రంలో వివిధ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాడాలని KCR నిర్ణయించుకున్నట్టు సమాచారం. KTR అరెస్టైన వెంటనే ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి KCR బయటకు వచ్చేందుకు సిద్ధమవుతున్నారని, రాష్ట్ర వ్యాప్త పర్యటనకు ముందు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఎండగట్టేందుకు ఆయన రెడీ అవుతున్నట్టు గులాబీ పార్టీ వర్గాలు చెబుతున్నాయి.